వరంగల్ జిల్లా హనుమకొండ ఆర్ట్స్ కళాశాలలోని పోలింగ్ కేంద్రాన్ని పరిశీలించారు కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టభద్రులను ప్రలోభ పెట్టేందుకు కేటీఆర్ ప్రయత్నం చేసి విఫలమయ్యారన్నారు. బిట్స్ పిలానీ ఓడిపోతుందని, ఓయూ కేయూ గెలుస్తుందని ఆయన తెలిపారు. బీజేపీ బీఆర్ఎస్ ఒకటై నాపై విమర్శలు చేస్తున్నారని ఆరోపించారు. పట్టభద్రులు అన్ని గమనిస్తున్నారని తీన్మార్ మల్లన్న అన్నారు.
ఏంటంటే ఒక ఆయన నాకు కలుస్తూ చెప్పిండు, వీళ్ళు పైసలు పంచుతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు, కానీ ఎవరికి పంచుతారంటే నిరుద్యోగులకు, ఉద్యోగ నిరుద్యోగులకు ఉద్యోగస్తులకు. వాళ్ళు కోపమే ఉండే వీళ్ళు కోపమే వీళ్ళు ఉండాలి వీళ్ళు ఉండాలి తీసుకొని ఎటేస్తారంటే ఎటు తేలినటువంటి పరిస్థితి. ఇలా బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీ ఎట్లా చేద్దామన్నా అని ఒకరిని ఒకరి పేయి ఒకరు గోక్కుంటున్నటువంటి పరిస్థితి. కానీ అల్టిమేట్ గా ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ గెలవబోతా ఉంది, కాకతీయ యూనివర్సిటీ గెలవబోతా ఉంది, జేఎన్టీయూ ఓపెన్ యూనివర్సిటీ గెలవబోతా ఉంది, మహాత్మా గాంధీ యూనివర్సిటీ గెలవబోతా ఉంది. బిట్స్ అమది విషయం ఏంటంటే ఒక ఆయన నాకు కలుస్తూ చెప్పిండు, వీళ్ళు పైసలు పంచుతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు, కానీ ఎవరికి పంచుతారంటే నిరుద్యోగులకు, ఉద్యోగ నిరుద్యోగులకు ఉద్యోగస్తులకు. వాళ్ళు కోపమే ఉండే వీళ్ళు కోపమే వీళ్ళు ఉండాలి వీళ్ళు ఉండాలి తీసుకొని ఎటేస్తారంటే ఎటు తేలినటువంటి పరిస్థితి. ఇలా బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీ ఎట్లా చేద్దామన్నా అని ఒకరిని ఒకరి పేయి ఒకరు గోక్కుంటున్నటువంటి పరిస్థితి. కానీ అల్టిమేట్ గా ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ గెలవబోతా ఉంది, కాకతీయ యూనివర్సిటీ గెలవబోతా ఉంది, జేఎన్టీయూ ఓపెన్ యూనివర్సిటీ గెలవబోతా ఉంది, మహాత్మా గాంధీ యూనివర్సిటీ గెలవబోతా ఉంది. బిట్స్ అమది విషయం ఏంటంటే ఒక ఆయన నాకు కలుస్తూ చెప్పిండు, వీళ్ళు పైసలు పంచుతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు, కానీ ఎవరికి పంచుతారంటే నిరుద్యోగులకు, ఉద్యోగ నిరుద్యోగులకు ఉద్యోగస్తులకు. వాళ్ళు కోపమే ఉండే వీళ్ళు కోపమే వీళ్ళు ఉండాలి వీళ్ళు ఉండాలి తీసుకొని ఎటేస్తారంటే ఎటు తేలినటువంటి.
ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. ఉదయం ఎనిమిది గంటల నుంచే పోలింగ్ ప్రారంభమైంది. బ్యాలెట్ పద్ధతిలో జరుగుతున్న ఈ ఎన్నికల్లో మొత్తం యాభై రెండు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ఆరు వందల ఐదు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. నాలుగు కోట్ల అరవై మూడు లక్షల మంది ఓటర్లు తమ హక్కును వినియోగించుకోనున్నారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాలో కొనసాగుతున్న పోలింగ్ వివరాలను మా ప్రతినిధులు అందిస్తారు. ఎమ్మెల్సీ ఉప ఎన్నికల పోలింగ్ సంబంధించి ఖమ్మం నుండి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి.
ఎస్, మనం చూడొచ్చు ఉదయం ఎనిమిది గంటల కానించి కూడా ఇటు ఖమ్మంతో పాటు నల్గొండ, వరంగల్ ఈ మూడు జిల్లాల పరిధిలోని ఉప ఎన్నిక ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు ఆ పోలింగ్ అయితే కొనసాగుతున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో మూడు జిల్లాల వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎన్నికల్లో దాదాపుగా నాలుగు లక్షల అరవై ఒక్క వెయ్యి పైచిలుకు తమ గ్రాడ్యుయేట్స్ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే నాలుగింటికి అంటే ఇంకా రెండు గంటల్లోనే ఈ పోలింగ్ అనేది ముగించనున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఉదయం నుంచే కూడా బారులు తీరినట్టు పరిస్థితి కనపడుతుంది. పట్టభద్రులు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి పూర్తి స్థాయిలో కూడా పూర్తి మూడు మూడు జిల్లాల వ్యాప్తంగా ఉన్నటువంటి పోలింగ్ కేంద్రాల్లో అయితే ఉదయం నుంచి కూడా ఆ బారులు తీరారు. అయితే నాలుగింటి వరకే ఉన్న నేపథ్యంలో పూర్తిగా తమ ఓటు హక్కు ఎవరైతే నాలుగింటి లోపు పోలింగ్ కేంద్రాలకు వస్తారో ఖచ్చితంగా వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకోవచ్చు అని చెప్పేసి కూడా ఆ అధికారులు చెప్పినట్టు పరిస్థితి మనం చూడవచ్చు. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రతి పోలింగ్ స్టేషన్ వద్ద కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో గ్రాడ్యుయేట్ ఎన్నికలు కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. తమ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు చేశారు. కొన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే గొడవలు అయితే అని ముందుగానే భావించినట్టు ఆ ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో కూడా పోలీసులు కట్టుదిట్టం చేశారు. అంతేకాకుండా ప్రతి పోలింగ్ బూత్ వద్ద కూడా ఆ సీసీ కెమెరాలు కూడా అమర్చినట్టు పరిస్థితి కనపడుతుంది. జనరల్ ఎలక్షన్ ఏ విధంగా అయితే ఆ పోలింగ్ కొనసాగిందో అదే విధంగా కూడా ఎమ్మెల్సీ సంబంధించినటువంటి ఆ పట్టభద్రుల ఎమ్మెల్సీ సంబంధించిన ఎన్నికలను కూడా ప్రశాంతంగా కొనసాగిస్తుందని చెప్పేసి కూడా అధికారులు చెప్పారు. ఇప్పటి వరకు అయితే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు ఎక్కడ కూడా చోటు చేసుకోలేదు. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో పట్టభద్రులు తమ ఓటు హక్కును అయితే వినియోగించుకుంటున్నారు. పూర్తి స్థాయిలో కూడా మనం చూసుకున్నట్టయితే ఖమ్మం జిల్లాకు సంబంధించి చూసుకున్నట్టయితే దాదాపుగా ఓటర్ల సంఖ్య ఒక లక్ష ఇరవై మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు మంది తమ ఓటు హక్కును ఈ ప్రాంతంలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో తమ ఓటు హక్కు నిర్వహించుకున్నారు వినియోగించుకుని ఉన్నారు. అయితే ఇప్పటి వరకు అయితే ముప్పై ఐదు పర్సెంట్ మాత్రమే పోలింగ్ అయిందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఇంకా రెండు గంటల సమయం ఉన్న నేపథ్యంలో కొంతమంది ఎవరైతే ఎందుకంటే ఈ పోలింగ్ సంబంధించి అంటే జరుగుతున్నటువంటి ఉప ఎన్నికకు సంబంధించి ఆ హాలిడే ప్రకటించకపోవడంతో కూడా తమ ఉద్యోగరీత్యా పొద్దున్న ఎవరు వెళ్ళారో వాళ్ళందరూ కూడా మళ్ళీ మధ్యాహ్నం లంచ్ బ్రేక్ లో వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. అంతేకాకుండా ప్రైవేట్ జాబులు చేసే వాళ్ళు కూడా లంచ్ బ్రేక్ లో వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ఏర్పాట్లు చేశారు. అయితే పొద్దు ఉదయం కొద్దిగా సమయం ఉన్న వాళ్ళు మాత్రం ఉదయం పూట పదింటి పదకొండింటిలో కూడా చాలా మంది కూడా తమ ఓటు హక్కును అయితే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఆ ఓటు హక్కును వినియోగించుకున్న పరిస్థితి కాబట్టి అదే మూడు పార్టీలు మనం చూసుకున్నట్టయితే ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో దాదాపుగా యాభై రెండు మంది అభ్యర్థులు కూడా పోటీలో ఉన్న పరిస్థితి కాబట్టి అయితే దాదాపుగా మూడు ముగ్గురు మాత్రం అభ్యర్థులు పోటాపోటీగా నడుస్తుంది. ఇక కాంగ్రెస్ తో పాటు బీఆర్ఎస్, బీఆర్ఎస్ తో పాటు బీజేపీ ఈ మూడు పార్టీల మధ్య అయితే తీవ్ర ఉత్కంఠమైన వాతావరణంలో ఆ పోలింగ్ అయితే కొనసాగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ మూడు పార్టీలు కూడా తమ ప్రచారాలు ముమ్మరంగా చేసినటువంటి పరిస్థితి కాబడుతుంది. అయితే ఎవరికి వాళ్ళు ధీమాగా ఉన్నారు, ఎవరికి వాళ్ళు గెలుస్తామని ధీమాగా ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు కూడా అదే విధంగా జరిగిన పరిస్థితి కాబడుతుంది. కానీ కొంతమంది ఓటర్లని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు కొన్ని పార్టీలు అని చెప్పేసి ఒకరిపై ఒకరు దూషించుకుంటున్న పరిస్థితి మనం చూడొచ్చు. పోలింగ్ స్టేషన్ల వద్ద దాదాపుగా వంద మీటర్ల దూరంలో ఆ ఆ పార్టీలకు సంబంధించిన మూడు పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు అక్కడ తమకు ఓటేయాలని చెప్పి చెప్తున్నారు. అక్కడ కొంత దూషణ వాతావరణం కొనసాగుతుంది. అయితే పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే ప్రస్తుతానికైతే పోలింగ్ అయితే ప్రశాంతంగా కొనసాగుతుంది. అయితే నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలు ఎక్కడైతే పోలింగ్ కేంద్రాలు ఉన్నాయో అంటే నల్గొండ ఒకటి మినహాయిస్తే ఉమ్మడి వరంగల్ తో పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో నక్సల్స్ ప్రభావిత ఆ పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఆ పోలింగ్ కేంద్రాల్లో మరింత ప్రతిష్టమైన భద్రత పెట్టినట్టు పరిస్థితి కాబట్టి ఎప్పటికప్పుడు ఆ జిల్లాలకు సంబంధించిన ఎస్పీలు కూడా ఆరా తీస్తున్నారు. అంతేకాకుండా పూర్తి స్థాయిలో వెబ్ కాస్టింగ్ కూడా చేస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే తమ ఓటుకు ఖచ్చితంగా వినియోగించుకోవాలని చెప్తున్నారు. అయితే కొత్త ఓటర్లకి, ఎందుకంటే ఇది బ్యాలెట్ సిస్టమ్ కాబట్టి ఖచ్చితంగా ఈవీఎంలు కాబట్టి కొత్త ఓటర్లకి కొద్దిగా అవగాహన కల్పిస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఓటర్కి ఏ విధంగా వినియోగించుకోవాలి, ఎందుకంటే పూర్తి స్థాయిలో టిక్కులు పెట్టే ఉంటే పరిస్థితి ఉంటుంది. ఫస్ట్ ప్రాధాన్యత ఓటు, అదే సెకండ్ ప్రాధాన్యత ఓటు ఉంటుంది. సో టిక్కులు పెట్టే ఉన్న ఉన్న నేపథ్యంలో కొత్త ఓటర్ కొద్దిగా కన్ఫ్యూజ్ ఉన్న నేపథ్యంలో వాళ్ళకు కూడా ఆ ఆ ప్రాంతంలో బూత్లో ఉన్న ఉంటే ఎవరైతే అదే ఎలక్షన్ సిబ్బంది ఉంటే వాళ్ళు కొద్దిగా అవగాహన కల్పిస్తున్నారు. ఈ విధంగా ఈ విధంగా వేయాల్సి వస్తే రెండు ఓట్లు ఉంటుంది, మొదటి ప్రాధాన్యత రెండో ప్రాధాన్యత ఉంటుంది, మీ ఇష్టం ఉన్న వాళ్ళకి ఓట్లు వేయచ్చు, కానీ ఈ విధంగా వేయండి అని చెప్పేసి కూడా కొద్దిగా అవగాహన కల్పిస్తున్నారు. ఎందుకంటే కొత్త ఓటర్ పూర్తి స్థాయిలో కూడా కన్ఫ్యూజ్ అవుతున్నట్టు పరిస్థితి చూడొచ్చు. ఎందుకంటే ఎక్కడ కూడా గుర్తు ఉండదు, కేవలం వాళ్ళ పేర్లతో మాత్రమే అభ్యర్థుల పేర్లతో ఉంటుంది, వాళ్ళ ఫొటోస్ ఉంటాయి తప్ప ఎక్కడ కూడా గుర్తు ఉండదు. కాబట్టి కొద్దిగా ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే ఆ పోలింగ్ సిబ్బంది మొత్తం కూడా ఆ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకి అవగాహన కల్పిస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. రెండు అంటే ఎలక్షన్ ముందే దాదాపుగా వారం వారం పది రోజుల నుంచి కూడా వాళ్ళకి కొన్ని అవగాహన కల్పించారు. కొత్త ఓటర్లకి ఏ విధంగా ఓట్లు వేయాలి ఏందనేది కూడా అవగాహన కల్పించినప్పుడు కూడా మళ్ళీ పోలింగ్ బూత్లకు వచ్చినాక కూడా కొద్దిగా ఇబ్బంది పడ్డట్టు తడబడ్డట్టు అయితే ఖచ్చితంగా పోలింగ్ సిబ్బంది కూడా వాళ్ళ పూర్తి స్థాయిలో ఈ విధంగా ఏందని చెప్పేసి కూడా చెప్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఏదైనా కానీ ప్రశాంత వాతావరణంలో పోలింగ్ అయితే కొనసాగుతుంది. ఇంకా రెండు గంటల పోలింగ్ ఉన్న నేపథ్యంలో ఎంత పోలింగ్ అవుతుందన్న దాని మీద కూడా ఆరా తీస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. అంటే గతంలో జరిగినప్పుడు ఎన్నికలు, ఇది ఉప ఎన్నిక కాబట్టి గతంలో ఓటర్ల సంఖ్య కూడా ఎక్కువ ఉండే, ఎందుకంటే ఇప్పుడు నాలుగు లక్షల పైచిలకే ఉంది, కానీ గతంలో దాదాపు ఐదు లక్షల పైన తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈసారి ఓటర్ల సంఖ్య తక్కువ ఉన్న నేపథ్యంలో పోలింగ్ ఎంత అవుతుంది, పోయినసారి కంటే ఈసారి తక్కువ జరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా అధికారులు భావిస్తున్నారు. ఎందుకంటే సెలవు లేదు, అంతేకాకుండా ఈ నేపథ్యంలో ఇప్పటికే ముప్పై ఐదు శాతం మాత్రం పోలింగ్ అయింది, రెండు గంటలే మిగిలింది. పోలింగ్ బూత్ల దగ్గర ఎవరు కూడా లేని పరిస్థితి మనం చూడొచ్చు. కొంతమందికి ఎవరైతే లంచ్ బ్రేక్ ఉందో లంచ్ బ్రేక్ లో కొంతమంది అడపదడప వచ్చి ఇప్పుడు ఓట్లు వేస్తున్నారని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి ఇక్కడ చూడొచ్చు. ఇది ఇక్కడ పరిస్థితి.
Right Naveen, thank you. ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. ఉదయం ఎనిమిది గంటల నుంచే పోలింగ్ ప్రారంభమైంది. బ్యాలెట్ పద్ధతిలో జరుగుతున్న ఈ ఎన్నికల్లో మొత్తం యాభై రెండు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ఆరు వందల ఐదు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. నాలుగు కోట్ల అరవై మూడు లక్షల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇక తెలంగాణ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల పోలింగ్కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ నల్గొండ నుండి మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి.
చెదురుమదురు ఘటనల మినహా ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ ప్రక్రియ అయితే ప్రశాంతంగా కొనసాగుతుంది. ఎనిమిది గంటలకు మొదలైనటువంటి ఆ పోలింగ్ ప్రక్రియ ఇప్పటివరకు అయితే ప్రశాంతంగా కొనసాగుతుంది. అంటే ఇంకా రెండు గంటలు ఆ పోలింగ్ సమయం ఉన్నటువంటి నేపథ్యంలో ఒక్కొక్క పట్టభద్ర అంటే ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి పట్టభద్రులంతా కూడా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు కూడా అక్కడ సొంత ఊర్లకు వస్తున్నటువంటి ఆ పరిస్థితి అయితే ఇక్కడ కనబడతా ఉంది. ఆ ముఖ్యంగా ఇటు బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ నేతలపై కూడా కొన్ని విమర్శలు కూడా చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ నేతలు ఆ ప్రలోభాలకు పట్టభద్రుల ప్రలోభాలకు గురి చేస్తున్నారని కూడా ఆ విమర్శలు చేస్తా ఉన్నారు. ఇటు కొద్దిసేపటి క్రితం నార్కెట్పల్లిలో ఆ కాంగ్రెస్ నేతలు పట్టభద్రులు డబ్బులు పంచుతుండగా స్వతంత్ర అభ్యర్థి అశోక్ గౌడ్ అడ్డుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ నేతలకు ఆ స్వతంత్ర అభ్యర్థి అశోక్ గౌడ్ కు మధ్య గొడవ జరిగినటువంటి నేపథ్యంలో పోలీసులు స్పందించారు. అశోక్ గౌడ్ కు పోలింగ్ పూర్తయ్యే వరకు కూడా గన్మెన్ కూడా కేటాయించినటువంటి ఆ పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అయితే ముందస్తు జాగ్రత్త కూడా నార్కెట్పల్లి ఘటన దృష్టిలో పెట్టుకొని ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా పోలీసులు అలర్ట్ అయ్యారు. ఎక్కడ కూడా ఎటువంటి గొడవ జరగకుండా కూడా సాయంత్రం నాలుగు గంటలకు వరకు కూడా పోలింగ్ ప్రశాంతంగా కొనసాగించేందుకు ఆ అన్ని ఏర్పాట్లు అయితే చేసిన కట్టుదిట్టమైనటువంటి చర్యలు అయితే చేపడుతున్నటువంటి ఆ సిచ్యువేషన్ కనబడతా ఉంది. మూడు జిల్లాలు పన్నెండు కొత్త జిల్లాలకు సంబంధించి ఎక్కడైతే ఆ బ్యాలెట్ బాక్సుల బాక్సులకు సంబంధించి పంపిణీ ప్రక్రియ జరిగిందో ఆ అక్కడ పోలింగ్ కేంద్రాల నుంచి పోలింగ్ సమయం ముగిసిన తర్వాత ఆ బ్యాలెట్ బాక్సులన్నీ కూడా ఈవీఎం పంపిణీ ప్రక్రియ జరిగిన ప్రదేశానికి వెళ్తాయి. అక్కడ నుంచి ఈ పన్నెండు జిల్లాలకు సంబంధించి మొత్తం బ్యాలెట్ బాక్సులు కూడా నాలుగు తర్వాత కూడా పగడ్బందీ అంటే పోలీస్ బందోబస్తుతో ఉమ్మడి నల్గొండ జిల్లా హెడ్ క్వార్టర్ సంబంధించి ఇక మేలేపల్లి మేలదుప్పలపల్లి ఆ స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరుస్తారు. ఆ స్ట్రాంగ్ రూమ్ వద్ద కూడా జూన్ ఐదు వరకు కౌంటింగ్, జూన్ ఐదు రోజున ఉంటుంది. ఆ కౌంటింగ్ వరకు కూడా మూడంచెల భద్రత భద్రత కూడా స్ట్రాంగ్ రూమ్ వద్ద గట్టి భద్రత ఆ ఉంటుంది. అయితే జూన్ ఐదు ఉదయం ఏడు గంటల వరకు ఏడు గంటల కూడా అక్కడ కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. అప్పటి వరకు కూడా ప్రశాంతం అంటే అప్పటి వరకు కూడా ఇటు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా అభ్యర్థుల్లో మాత్రం చాలా టెన్షన్ అయితే నెలకొందని చెప్పొచ్చు. ఎందుకంటే మొదటి ప్రాధాన్యత ఓట్లు అంటే స్పష్టమైన మెజార్టీ రాకపోతే మాత్రం రెండు మూడు నాలుగు ఇట్లా ఆ ప్రాధాన్యత ఓట్లు లెక్కింపు జరుగుతుంది. దీంతో విజయం ఎవరి వరుస్తుందని మాత్రం కొంత సస్పెన్స్ గా మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకా ప్రధాన పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు మాత్రం మొదటి ప్రాధాన్యత ఓట్లో తమ ఆ విజయం ఉంటుందని కూడా ఎవరికి వారే ధీమా వ్యక్తం చేస్తున్నారు. అభ్యర్థుల భవితవ్యం మరొక మరి కాసేపట్లో ఆ బ్యాలెట్ బాక్సుల రూపంలో కూడా స్ట్రాంగ్ రూమ్ కు చేరేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు.
Right Kiran, thank you.
హనుమకొండ జిల్లా ఆర్ట్స్ కళాశాలతో పాటు ఓటు హక్కు వినియోగించుకున్నారు బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ కాంగ్రెస్ పట్టభద్రులకు విచ్చలవిడిగా డబ్బులు పంచుతున్నారని ఆరోపించారు. డబ్బుల పంపిణీపై ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేస్తానని బీఆర్ఎస్ తెలంగాణలో డిలీట్ అయిందన్నారు. కాంగ్రెస్ పై వ్యతిరేక మొదలైందని, ఎన్నికల్లో గెలుపు తనదేనని ప్రేమేందర్ రెడ్డి తెలిపారు.
ఓటు ఓటుతోని ఏదైనా మార్పు చేయొచ్చు, ఓటుతోని అవినీతిని అరికట్టొచ్చు, ఓ ఓటుతోని అలసత్వాన్ని అరికట్టొచ్చు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉన్న బీఆర్ఎస్ విచ్చలవిడిగా పోలింగ్ బూతుల దగ్గరనే పెద్ద ఎత్తున డబ్బు పంపిణీ చేస్తున్నారు. చేస్తున్నప్పటికి కూడా ఇవాళ పట్టభద్రులు చాలా కమిట్మెంట్తో ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, వాళ్ళు ఏం చేసినప్పటికీ మేము వాళ్ళ యొక్క అసలు బీఆర్ఎస్ అయితే తెలంగాణ ప్రజల నుంచి డిలిమిట్ అయిపోయింది, ఎప్పుడో డిలీట్ అయిపోయింది. తర్వాత కాంగ్రెస్ పార్టీ మొన్న మొన్ననే వచ్చింది, కానీ ఈ ఫైవ్ మంత్స్ లోపలనే వాళ్ళ యొక్క వాళ్ళు ప్రజలతో తిరస్కరించబడే యొక్క పరిస్థితికి వచ్చింది. ఇటువంటి యొక్క స్థితిలో మేధావులు, విద్యావంతులు, పట్టభద్రులు సరి అయిన వివర విధంగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళు దేశం కోసం, ధర్మం కోసం, ఎవరైతే ఈ దేశ రక్షణ కోసం పాటుపడుతున్నారో, ఎవరైతే నీతి నిజాయితీతో పనిచేస్తున్నారో, ఎవరైతే క్రమశిక్షణతోని, ఎవరైతే పార్టీలు మార్చరో, ఇవన్నీ నరేంద్ర మోడీ గారిని చూసి ఇవాళ వారు ఓటేస్తున్నారు. ఓటు ఓటుతోని ఏదైనా మార్పు చేయొచ్చు, ఓటుతోని అవినీతి.
ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఉదయం ఎనిమిది గంటల నుంచే పోలింగ్ ప్రారంభమైంది. బ్యాలెట్ పద్ధతిలో జరుగుతున్న ఈ ఎన్నికల్లో మొత్తం యాభై రెండు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ఆరు వందల ఐదు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. నాలుగు కోట్ల అరవై మూడు లక్షల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఇక తెలంగాణ ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ వరంగల్ నుండి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి పోలింగ్ అంతా ప్రశాంతంగా జరుగుతుంది. చిన్న చిన్న చెదురుమదురు సంఘటనలు మినహా పోలింగ్ అయితే పోలింగ్ కేంద్రాలలో ప్రశాంత వాతావరణంలో ఓటు జరుగుతుంది. అయితే కొంత ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడంతో అయితే మధ్యాహ్నం సమయంలో కొంత ఓటింగ్ శాతం తగ్గింది. ఉదయం అయితే చాలా మంది ఓటింగ్కి వచ్చారు, బారులు తీరారు. అయితే సాయంత్రం నాలుగు గంటలకే ఓటింగ్ ముగుస్తుంది కాబట్టి మరి ఎంత మేర పర్సంటేజ్ అవుతుంది అనేది అయితే కొంత ప్రశ్నార్థకంగా మారిన పరిస్థితి ఉంది. అయితే ఎండ తీవ్రత అయితే ఇంకా వరంగల్ ఉమ్మడి జిల్లాలో అయితే కొనసాగుతుంది. మరోవైపు అటు నల్గొండ, ఖమ్మంలో కూడా ప్రశాంతంగా కొనసాగుతున్న సిచ్యువేషన్ అయితే ఉంది. ముఖ్యంగా తొర్రూరులో ఆ మన మహబూబాబాద్ జిల్లాలో కాంగ్రెస్ నేతలకు సిఐకి ఎస్ఐకి కొంత స్వల్ప వాగ్వివాదమైంది. సిఐ కలగజేసుకుని నచ్చ చెప్పడంతో అయితే వాగ్వివాదం ముగిసింది. అయితే అధికార పార్టీ నేతలు కాంగ్రెస్ పార్టీ కండువాలు వేసుకొని ప్రచారం చేస్తున్న దాన్ని ఎస్ఐ ఆబ్జెక్ట్ చేస్తే కాంగ్రెస్ నేతలు కొంత తిరగబడ్డ పరిస్థితి నెలకొన్నప్పటికీ సిఐ సర్ది చెప్పి అక్కడ ఇరు వర్గాలను అక్కడి నుంచి పంపివేయడం జరిగింది. ఆ ఒక్క ఘటన మినహా ఉమ్మడి వరంగల్ జిల్లా మొత్తం కూడా ప్రశాంతంగా ఆ పోలింగ్ కొనసాగుతుంది. మరోవైపు ఇటు ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలుగా ఉన్న వారంతా కూడా స్వయంగా వచ్చి ఓటు వేసి ఓటు ప్రాధాన్యత అనేది చాటుకున్న పరిస్థితి వరంగల్లో ఉంది. మరోవైపు అభ్యర్థులు, మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులు కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాను చుట్టుముడుతున్న పరిస్థితి. అటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న, ఇటు బీజేపీ పార్టీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాకేష్ రెడ్డి ముగ్గురు కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాలోని పోలింగ్ బూత్లను పరిశీలించి పోలింగ్ సరళిపై ఏర్పాట్లపైన చూస్తున్నారు. అదేవిధంగా ఏర్పాట్లలో లోపాలున్న వెంటనే అధికారులు స్పందించాలని కూడా అధికారులను సూచిస్తున్న పరిస్థితి. మూడు పార్టీల అభ్యర్థులు కూడా తమ యొక్క విశ్వాసాన్ని చొరగొనడమే కాకుండా అభ్యర్థులను అయితే ఓటర్లను అయితే అభ్యర్థులు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఓటింగ్ శాతం పెంచాలి, అందరూ కూడా ఓటు విలువ కాపాడాలి, అందరూ వచ్చి ఓటనే ఆయుధంతో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని అయితే మూడు పార్టీల అభ్యర్థులు అయితే ఓటర్లను వేడుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటి వరకు మనం చూసినట్లయితే ఆ ఒకటి ఒకటి గంటల వరకు వచ్చిన అప్డేట్ మనకైతే thirty six point eighteen percentage గా ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి పోలింగ్ పర్సంటేజ్ మనకు నమోదైనట్టు తెలుస్తుంది. ఇది మరింత పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు రెండు గంటల అప్డేట్ మరి కాసేపట్లో కూడా ఆ పోలింగ్ అప్డేట్ వస్తుంది వరలక్ష్మి. మొత్తానికైతే ఉమ్మడి వరంగల్ జిల్లాలో జరుగుతున్న పోలింగ్ సరళి ప్రక్రియ అయితే సజావుగా సాగుతుంది.
Right Prashanth, thank you. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటమి భయంతో కాంగ్రెస్ నేతలు ప్రలోభాల పర్వానికి తెరలేపారని ఆరోపించారు మాజీ మంత్రి గుంతకండ్ల జగదీష్ రెడ్డి. అడ్డుకున్న వారిపై దాడులకు తెగబడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారంలో ఉన్నామనే అహంకారంతో ప్రతిపక్ష నేతలపై కేసులు పెట్టిస్తున్నారని విమర్శల బాణాలు సంధించారు. పోలీసులు కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలుగా మారారని, ఎవరెన్ని కుట్రలు చేసినా బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డి గెలుపు ఖాయమని జగదీష్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
నియోజకవర్గానికి సంబంధించిన ఉప ఎన్నిక పోలింగ్ ప్రశాంతంగా ప్రారంభమైంది. ఉదయం ఎనిమిది గంటల నుంచే ఓటర్లు ఉత్సాహంగానే బూతుల దగ్గరికి వస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ మాకు మద్దతు లభిస్తలేదు, మా అభ్యర్థికి మద్దతు లభిస్తలేదన్న భయంతోనే ఓటర్లకు డబ్బులు పంచిపెట్టి ప్రలోభ పెట్టే ప్రయత్నాన్ని మొదలుపెట్టింది. బహిరంగంగా రోడ్లపైనే బూతుల దగ్గర నిలబడి ఓటు వేయడానికి వస్తున్న వాళ్ళను పక్కకు తీసుకుపోయి వాళ్ళకు డబ్బులు ఇచ్చి వాళ్ళు వేయాలనుకున్న వైపు ఓటు వేయనీయకుండా వాళ్ళ అభిప్రాయాన్ని మార్చాలన్న ప్రయత్నాన్ని చేస్తూ ఉంది. ఇది దాదాపుగా ప్రతి బూతు దగ్గర కనబడతా ఉంది. మరి ఇది తెలిసి ఇండిపెండెంట్ అభ్యర్థి అశోక్ గారు వెళ్ళి అక్కడ దాన్ని ఆ దృశ్యాన్ని వీడియో తీసి ప్రశ్నిస్తుంటే మరి వారిపైన దాడి చేయడం, ఆ తీసిన వీడియో దొరకకుండా చేయడం కొరకు ఆ సెల్ ఫోన్ తీసుకొని పోవడం, దౌర్జన్యం చేయడం వారిపైన కనబడుతుంది. ఇది దీన్ని బట్టి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏందో అర్థమైంది. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చిన తెల్లవారి నుంచే పోలీస్ రాజ్యం మొదలైంది. ప్రతిపక్ష కార్యకర్తలపైన, ప్రతిపక్ష నాయకులపైన కేసులు పెట్టి దాడులు చేసి భయపెట్టించి రాజ్యం చేయాలని అనుకుంటున్నారు.